Friends, welcome to చిట్టమ్మ కథలు. నేను ఈరోజు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీ పేరేంటంటే ant and the grasshopper. అప్పుడు ఒక గ్రాస్ హోపర్ ఉండేది. ఆ గ్రాస్ హోపర్ మంచిగా పాడుతూ, నడుచుకుంటూ, జంపింగ్ చేస్తూ ఆడుకుంటుంది. అప్పుడు యాంట్ రైస్ ముక్కని మోసుకుంటూ వెళ్తుంది. గ్రాస్ హోపర్ అడిగింది, ఎందుకు నువ్వు రైస్ని మోసుకొని వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు యాంట్ ఏం చెప్పిందంటే, నేను వింటర్కి రైస్ని దాచిపెట్టుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు గ్రాస్ హోపర్ ఏం చెప్పిందంటే, వింటర్ వింటర్కి చాలా రోజులుంది, నువ్వు ఇప్పుడే ఎందుకు ఇప్పుడే ఎందుకు ఫుడ్ని స్టోర్ చేసుకుంటున్నావు అని అడిగింది. యాంట్ చెప్పింది, కొన్ని రోజులైనా నాకు చాలా ఫుడ్ కావాలి వింటర్లో, అందుకనే నేను దాచిపెట్టుకున్నానని చెప్పింది. గ్రాస్ హోపర్ తన ఇంటికి వెళ్ళి హెడ్ ఫోన్స్ తీసుకొని మైక్ తీసుకొని వచ్చింది. వచ్చి మాట్లాడుతుంది మైక్లో, ఈ యాంట్ అన్నీ మోసుకొని వెళ్తుంది, ఇలా చేస్తుందని రోజు చెప్తుంది. వింటర్ వచ్చేసింది. అప్పుడు గ్రాస్ హోపర్ ఏ గ్రాస్ హోపర్కి ఏం ఫుడ్ దొరకలేదు. యాంట్ గుర్తుకొచ్చి యాంట్ కాడికి వెళ్ళి నాకు కొంచెం ఫుడ్ పెట్టమని చెప్పింది. యాంట్ ఏం చెప్పింది, మేము నీకన్నా పెద్దగుంటాం, నువ్వు నీ సైజ్ని బట్టి నీ వెయిట్ని బట్టి తింటావు, నువ్వే మొత్తం తినేస్తే ఇంకా నాకు ఫుడ్ ఉండదు కదా అన్నది. మళ్ళీ ఆంటీ చెప్పింది, సర్లే నీకు కొంచెం ఫుడ్ పెడతాను నువ్వు బతకడానికి అని చెప్పింది. గ్రాస్ హోపర్ అని తినేసింది. అట్లనే టూ త్రీ డేస్ ఇచ్చేసింది. మళ్ళా నేను అసలు ఇయ్యను అని చెప్పేసింది. అప్పుడు గ్రాస్ హోపర్ చాలా చాలా కష్టపడి ఎక్కడి నుంచో ఫుడ్ తెచ్చుకొని తిన్నది. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వచ్చినప్పుడు గ్రాస్ హోపర్ కూడా రైస్ బ్యాగులు వింటర్కి మొత్తం ఫుడ్ స్టోర్ చేసుకుంది. బాయ్.